ముంబై పేలుళ్ల సూత్రధారి, ఇస్లామిక్ ఉగ్రవాది, నిషేధిత జమాత్ ఉద్ దావా డిప్యూటీ చీఫ్ అబ్దుల్ రెహ్మాన్ మక్కీ గుండెపోటుతో మరణించాడు. కొన్ని రోజులుగా తీవ్ర అస్వస్థతతో బాధపడుతున్న మక్కీ లాహోర్లోని ఓ ప్రైవేట్ ఆస్పత్రిలో చికిత్స పొందుతూ గుండెపోటుకు గురయ్యాడు. మక్కీకి 2020లో ఉగ్రవాదులకు నిధులు సమకూర్చారనే కారణంగా యాంటీ టెర్రరిజం కోర్టు జైలు శిక్ష విధించింది. ఈ కేసు తర్వాత మక్కీ ఎక్కువగా ప్రచారంలో లేకపోయినా, అతనిపై ఉన్న ఆరోపణలు భారత్తో పాటు అంతర్జాతీయ స్థాయిలో తీవ్ర ఆగ్రహాన్ని రేకెత్తించాయి. 1. ఎర్రకోట దాడి 2000. లష్కరే తోయిబా ఉగ్రవాదులు ఎర్రకోటలోకి చొరబడి, ఇద్దరు సైనికులతో పాటు ముగ్గురిని హతమార్చారు. 2. రాంపూర్ దాడి 2008. లష్కర్ ఉగ్రవాదులు సీఆర్పీఎఫ్ కాన్వాయ్పై దాడి చేసి, 7 మంది సైనికులను హతమార్చారు. 3. ముంబై 26/11 దాడులు 2008. లష్కర్ ఉగ్రవాదులు తాజ్ హోటల్, నారిమన్ హౌస్ వంటి ప్రముఖ ప్రాంతాలపై దాడి చేసి, 175 మందిని పొట్టనపెట్టుకున్నారు. 4. శ్రీనగర్ దాడి 2018. సీఆర్పీఎఫ్ క్యాంపుపై జరిగిన ఆత్మాహుతి దాడిలో ఓ సైనికుడు వీరమరణం పొందాడు. 2023లో ఐక్యరాజ్యసమితి మక్కీని అంతర్జాతీయ టెర్రరిస్ట్గా ప్రకటించింది. ఆయన ఆస్తులను స్తంభింపజేయడంతో పాటు ప్రయాణాలపై నిషేధం విధించింది. అతని మరణం ఉగ్రవాద కార్యకలాపాలకు తాత్కాలిక అడ్డుకట్ట వేస్తుందా? లేదా కొత్త ముప్పులు వచ్చి చేరతాయా? మీ అభిప్రాయాలను కామెంట్లలో తెలియజేయండి. భారతదేశం ఎప్పటికీ ఉగ్రవాదానికి తలొగ్గదు.